నమస్తే, ఇది welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే ఆ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నా. చిన్న రిక్వెస్ట్ దాని మీద ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ట్రైలర్ వచ్చేసరికి two minute twenty eight seconds ఉంది. సో మోస్ట్లీ ఇక్కడ చిన్నపిల్లలకు స్టార్టింగ్లో చిన్నపిల్లల స్కూల్లో అది కూడా చూపించారు అన్నమాట. కొట్టుడు అంటే అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది. వాళ్ళు ఏంది కథ అదేందని వాళ్ళ ఇంట్రడక్షన్ ఏదైతే ఉందో వాళ్ళు ఇక్కడనే చూపించేసారు అన్నమాట. ముగ్గురు దోస్తులు ఉంటారు అనేసి, ఇంకెవరు ఉంటారు ఇంకా వాళ్ళే ఉంటారు అనేసి అయితే లవ్ లెటర్ రాసేది, వీళ్ళది హంగామా, వీళ్ళది జోడి, వీళ్ళ లైఫ్, బిర్యానీ తినడం కానీ అంతా కూడా ఒక పక్కా ఫ్రెండ్స్ అన్నట్టు బాగా చూపించారు అన్నమాట. మంచి హ్యాపీ లైఫ్ ఉంది, అందరూ ఎంజాయ్ చేస్తారు, పని పాట లేకుండా అనుకోవచ్చు భయ్. అది నాకైతే బాగా అనిపించింది, ఓవరాల్గా బాగుంది. దాని తర్వాత వీళ్ళకి మధ్యలో ఇది ఏమంటారు హీరోయిన్ పరిచయం అవుతుంది. అక్కడి నుంచి వీళ్ళు ఆమె లవ్ ప్రపోజ్ చేయడానికి చేసే తండలు తిష్టలు అవి అక్కడక్కడ పొలాలు ఉన్న కొన్ని సీన్స్ మాత్రం బాగున్నాయి. ఇక్కడ సింపుల్గా చెప్పుకోవాలంటే ఒక ఫీల్ గుడ్ ఫ్యామిలీ మూవీ లాగా, ఎక్కువ యాక్షన్ లేకుండా జెన్యున్గా, అంటే కొడితే నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ మీద పడతాడు అన్నట్టు కాకుండా రియాలిటీకి close to reality, close to family emotions లాగా విలేజ్ లైఫ్ ఉండేటట్టు, ఇక్కడ లవర్స్ సినారియోస్ ఎట్లా ఉంటాయి అనే దాని మీద దోస్తుల మధ్యలో ఉండే రిపీటెడ్ అనుకోవచ్చు. కొన్ని సీన్స్లో ఏంటంటే విలేజ్ లైఫ్లో లవ్ అనేది బాగుంది. ఇక్కడ లవ్, ఫ్రెండ్షిప్ అవన్నీ కూడా కొంచెం చిన్న ట్విస్ట్తో పాటు కూడా వస్తుంది. ఆ ట్విస్ట్ ఏందని తెలుసుకోనికే మాత్రం మనం థియేటర్లో ఈ మూవీ అయితే చూడాల్సిందే. నేనైతే ఒకటే మాట అంటాను, బాగుంది భయ్, ఫీల్ గుడ్ మూవీ చూడాలని కూడా బాగా అనిపించింది. ఇక్కడ ఇక్కడ దాకా అయితే బాగుంది. ఆబ్వియస్గా భయ్ పిల్ల ఫాదర్ దాకానే ఉంటుంది. అండ్ అక్కడక్కడ కొన్ని సీన్స్ కానీ కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్దగా లేవు. అండ్ వీళ్ళ మధ్యలో కొన్ని ఫైట్స్, కొన్ని గొడవలు వీళ్ళ వీళ్ళ మధ్యలో కూడా. అండ్ దాని తర్వాత ఇది అంతా కూడా బాగా అనిపించింది. అక్కడక్కడ ఫైట్స్ కూడా కొట్లాడుకురు, అది కూడా బాగా అనిపించింది. ఇక్కడ టైటిల్ పడ్డాక ఇక్కడ పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే last two minutes seventeen seconds కాడ క్యాస్ట్ క్యాస్ట్ని తీసుకొచ్చారు. సో ఆ ట్విస్ట్ ఏందనేది చూడాలి, ఎందుకంటే ఒక బిట్ని చూసి అయితే కామెంట్ అయితే చేయలేము. ఎందుకన్నది ఎందుకత అనేసి అయితే పోయి మూవీ చూసినాకైతే నేను నా రివ్యూలో చెప్తాను. ప్రస్తుతానికైతే అక్కడ డైలాగ్ అయితే ఉంది, క్యాస్ట్కి రిలేటెడ్ ఒకటి ఉంది, దానికి సింక్ అయ్యేటట్టు వేరే సీన్ కూడా వచ్చేసింది అనమాట. సో వీళ్ళ ఫ్రెండ్స్ది, సో అది ఏందని థియేటర్లోనే చూడాలి అవి. సో దాన్ని బట్టి మనం చూడాల్సింది ఏంది కథ ఎట్లుంటుందని. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఈ మూవీ వస్తుంది. ఒకవేళ అది మీరు థియేటర్లో వాచ్ చేయాలనుకుంటే మాత్రం చూడండి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి లైన్గా మీకు హాలిడేస్ ఉన్నాయి.
I think fifteenth నుంచి ఎయిటీన్త్ ఆర్ నైన్టీన్త్ దాకా ఫోర్ ఫైవ్ డేస్ హాలిడేస్ ఉన్నాయి. మంచిగా మూవీస్ అయితే థియేటర్లకి వాచ్ చేసుకోవచ్చు. నేనైతే చూడమంటాను, ఫీల్ గుడ్ మూవీ లాగా అయితే కనిపిస్తుంది. విలేజ్ లైఫ్, దోస్తులు, అది దోస్తుల మధ్యలో లవ్, లవ్ల మధ్యలో కొంచెం గొడవలు, అది జనరల్గా ఉండే యూత్కు ఉండే ప్రాబ్లమ్స్లే ఇలా చూపించారు. యూత్ ఎలా స్ట్రగుల్ చేస్తారో ఫ్రెండ్షిప్ మధ్యలో అది ఏందని చూడదగ్గ మూవీ లాగానే కనిపిస్తుంది. చూసినాక రివ్యూ అయితే తీసుకొస్తాను. అండ్ ట్రైలర్ రియాక్షన్ ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. నచ్చింది మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.